హిరణ్యకశిప,
వింటివా నారదా?
విన్నాను, అంతయు విన్నాను.
ఇంత చిన్న వయస్సుననే ప్రహ్లాదుడు ఇన్ని మాయలు ఎటులు నేర్చినాడో నా ఊహకు అందుటలేదు.
దానవేంద్ర, నీవనినట్లు ఇది ఊహాతీతమే. కాని నా మనస్సునకు ఒకటి తోచుతున్నది.
ఏమది?
అయ్యో, చెప్పిన ప్రహ్లాదునకు అపాయం ఇనుమడించునే.
ఏమది నారద, చెప్పు. ప్రహ్లాదుడు అమరుడా, లేక దేవతలు చాటుకు అతనికి అమృతం వసగినారా?
కాదు దానవేంద్ర, ఇది అమృత ప్రభావము కాదు.
మరి
చెప్పమందువా? అయ్యో, చెప్పిన ఆ శ్రీహరి కోపించునేమో.
శ్రీహరి. నారద, ఎక్కడున్నాడా శ్రీహరి? చెప్పు నారద, చెప్పు.
నీ కుమారునిలో.
ప్రహ్లాదునిలో ప్రవేశించినాడా? నిజము నారద, నిజము చెప్పితివి. ఆ మాయావి బాలునిలో దాగినాడు. అందుకే ముల్లోకములు వెతకను నాకు కనిపించలేదు. ఇప్పుడు చిక్కినాడు. నారద, ఈ మాట ఎక్కడను అనుకు. ఆ శ్రీహరిని సంహరించి నా శపథము నెరవేర్చుకునేదను ఈ రాత్రికి.